దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన రెండు వేల ఐదు రెండు వేల ఆరు మధ్యలో నిఠారీ వరుస హత్యల కేసులో సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఈ ఘటనకు సంబంధించిన పలు కేసుల్లోని నిందితుడు సురేందర్ కోలీని మరో కేసులోనూ నిర్దోషిగా తేల్చింది. ఈ కేసులకు సంబంధించి అతనిపై ఉన్న ఆరోపణలపై C J I justice B R Gavai, justice Suryakant, justice విక్రమ్నాథ్లతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. సురేందర్ కోలీని వెంటనే విడుదల చేయాలని అధికారులను ధర్మాసనం ఆదేశించింది. నిఠారీ హత్యల్లో ఒకటైన పదిహేనేళ్ల బాలిక హత్య కేసులో సురేంద్ర కోహ్లీ ప్రస్తుతం జీవిత ఖైదు అనుభవిస్తున్నాడు. ఈ కేసుపై తాజాగా విచారణ జరిపిన ధర్మాసనం కేవలం ఒక కత్తి ఆధారంగా అతన్ని నిందితుడిగా భావించలేమని పేర్కొంది. ఇప్పటికే పన్నెండు కేసుల్లో అతడు నిర్దోషిగా తేలినందువల్ల సురేంద్ర కోహ్లీని విడుదల చేయాలని ఆదేశించింది. రెండు వేల ఆరులో నోయిడాలోని నిఠారీ వద్ద మోనిందర్ సింగ్ పండేర్ ఇంటి వెనుక మురుగు కాలువలో పదహారు మంది చిన్నారుల అస్థికలు బయటపడటం తీవ్ర కలకలం సృష్టించింది. ఈ కేసుల్లో దర్యాప్తు చేపట్టిన సిబిఐ ఫండేర్తో పాటు అతని ఇంట్లో సహాయకుడైన కోహ్లీని అరెస్టు చేసింది. ఈ వ్యవహారంలో మొత్తం పంతొమ్మిది కేసులను రెండు వేల ఏడులో నమోదు చేసింది. తగిన సాక్ష్యాధారాలు లేనందున వాటిలో మూడింటిని మూసివేసింది. మిగతా పదహారు కేసులకు గాను పన్నెండింటిలో కోహ్లీని నిర్దోషిగా రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారున అలహాబాద్ హైకోర్టు తేల్చింది. హైకోర్టు తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో సిబిఐ, మృతుల తరపు బంధువులు పిటిషన్లు వేశారు. వాటిని సుప్రీంకోర్టు ఈ ఏడాది జులైలో కొట్టివేసింది.